రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గానికి రానున్న నేపథ్యంలో జిల్లా అదనపు కలెక్టర్ లింగ్యా నాయక్తో కలిసి జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ఏర్పాట్లను పరిశీలించారు. కొడంగల్ నియోజకవర్గం ఎన్కేపల్లి గ్రామ శివారునందు అక్షయపత్ర భూమి పూజ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తున్న సందర్భంగా విస్తృత ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులకు జిల్లా కలెక్టర్ పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా నిరంతర విద్యుత్ సరఫరా, రెండు అంబులెన్సులు, వైద్య సౌకర్యాలు అన్నింటినీ ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. శానిటేషన్, బారికేడ్స్, మొబైల్ టాయిలెట్స్, త్రాగునీరు, స్టేజ్ ఏర్పాట్లు, వీఐపీ పార్కింగ్ పూర్తి ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. పోలీస్ శాఖ బందోబస్తు ఏర్పాటు చేసి నిరంతర పర్యవేక్షణ చేపట్టాలన్నారు. ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రానున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయాలని, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ముందు జాగ్రత్తగా ఫైర్ ఇంజన్ ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా హెలిప్యాడ్ ఏర్పాట్లను పరిశీలించారు. కలెక్టర్తో పాటు ట్రైనీ కలెక్టర్ హర్ష్ చౌదరి, గ్రంథాలయ చైర్మన్ రాజేశ్వరరెడ్డి, కడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి Renukadevi, R and B electricity Ravikumar, municipal commissioner Balaram Naik, tahsildar Rambabu, సంబంధిత అధికారులు తదితరులున్నారు.
చెప్దాం.